ఉండడు, అటువంటి స్థితి అతనికి వస్తుందని. అబ్షాలోము అనుకున్నాడు, నాకేంటి నేను యవ్వనస్తుణ్ణి, నాకేంటి నేను బలవంతుణ్ణి, నా తండ్రి యొక్క సింహాసనం ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు, నేను ఏ ప్రణాళిక వేసినా ఆ ప్రణాళికను ఎలా సక్సీడ్ చేసుకోవాలో, సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలో నాకు తెలుసు అని దేవునికి విరోధంగా వెళ్తున్న అబ్షాలోము జీవితంలో ఒక భయంకరమైన కార్యం జరిగినప్పుడు, ఇప్పుడు ఆ చెట్టు కొమ్మలకు వ్రేలాడుతూ ఉన్నప్పుడు యోవాబు 14వ వచనం చూడండి, 2వ సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 14వ వచనం.
యోవాబు
యోవాబు నీవు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి మూడు బాణములు చేత పట్టుకొని పోయి
నీవు చేయు వరకు నేను కాచుకుని ఉందునా అని చెప్పి మూడు బాణములు చేత పట్టుకొని పోయి మస్తకి వృక్షమున వ్రేలాడుచు
మస్తకి వృక్షమున వ్రేలాడుచు ఇంకనూ ప్రాణముతో ఉన్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి
ఇంకనూ ప్రాణముతోనున్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయువారు
తన ఆయుధములను మోయువారు
10 మంది చుట్టూ చుట్టుకొని ఉండగా
10 మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును in the most unexpected way, అబ్షాలోము జీవితంలో తను ఊహించని పరిస్థితుల్లో, తను ఊహించని పరిణామాలలో అబ్షాలోము యొక్క జీవితము అంతమైపోయింది.
అబ్షాలోమును కొట్టి చంపెను.
అబ్షాలోము జీవితము అంతమవుతుందని ఆనాడు ఉదయం లేచినప్పుడు అబ్షాలోము అనుకొని ఉండడండి. ఆయన అనుకుంటాడు, ఇంకా బ్రతకడానికి చాలా సంవత్సరాలు ఉన్నాయి, నాకు ఇంకా యవన కాలంలోనే ఉన్నాను, నాకు చాలా మంచి ఆరోగ్యం ఉంది, చాలా మంచి శక్తి ఉంది, బలం ఉంది, నా మైండ్, నా బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది, నా చుట్టూ నాకు సహకరించేవారు ఉన్నారు అని అబ్షాలోము అనుకున్నప్పటికీ అతని జీవితము, అతనితో ఉన్న సేనలు, అతనితో ఉన్న పరివారము, అతని దగ్గర ఉన్న ఆయుధాలు ఏవి కూడా అక్కరకు రాలేకపోయాయి. ఇందాక మనం చదివాం కదా కీర్తనల గ్రంథం 33వ కీర్తన 16వ వచనం, ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత
సేనా బలము చేత ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు.
అబ్షాలోముకి చాలా గుర్రాలు ఉండుంటాయండి. రాజకుమారుడు కదా, ఆయనకి గుర్రాలు ఏమైనా తక్కువ ఉంటాయా? కానీ ఆ సమయంలో, ఆ సందర్భంలో ఏ గుర్రం వచ్చి అతన్ని రెస్క్యూ చేయలేకపోయింది. అతనితో చాలామంది టీం ఉన్నారు, కానీ ఏ ఒక్కరు కూడా అతనికి వచ్చి ఆ సమయంలో సహకరించలేకపోయారు. మరణము తప్పించుట యెహోవా వశమని రాయబడింది, కానీ దేవుడే అబ్షాలోమును ఆ రోజు విడిచిపెట్టేశాడండి. నేను అనుకుంటాను one of the reasons for Absalom's death, Absalom యొక్క మరణానికి, ఆ దుర్గతికి ఒక కారణం ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అనే ఆజ్ఞను అక్షరాల అబ్షాలోము డిజబే చేశాడండి. దేవుని ఆజ్ఞను తిరస్కరించాడు. దేవుని ఆజ్ఞకు విధేయత చూపించలేకపోయాడు. అనుకున్నాడేమో, నాకు గుర్రాలు ఉన్నాయి, నాకు రథాలు ఉన్నాయి, నాకు సేనలు ఉన్నాయి, నాతో పాటు కొంతమంది ఉన్నారు, నేను బలవంతుణ్ణి, నేను చాలా అందగాడిని, నాకేం తక్కువ, నేను ఎలా అయినా సాధించుకోగలను అని. కానీ అతని జీవితంలో ఒక భయంకరమైన విధానంలో తన జీవితాన్ని ముగించుకున్నట్లుగా చూస్తున్నాం. కానీ అటువంటి స్థితి, అటువంటి గతి రాకుండా దేవుడు తన ప్రజలకు ఇచ్చే కృప, దేవుడు తన ప్రజలకు చూపించే ఆ ప్రత్యేకమైన కాపుదల ఎంత గొప్పదో ఆ తర్వాత లేఖన భాగంలో మనం గమనించగలం. 18వ వచనం, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా ఒక్కసారి అక్కడ ఆగుదామండి.
మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును.
మరణము నుండి తప్పించు. మనిషిని భయపెట్టే అత్యంత భయంకరమైన పరిస్థితి అంటూ ఏదైనా ఉందంటే అది మరణమే. కొన్ని జంతువులు అంటే కొంతమందికి భయం ఉంటుంది, కొంతమందికి సింహం పులులు అంటే మనకు భయం. కానీ వాటిని టేమ్ చేస్తారు కదా, వాటిని ఆడిస్తూ ఉంటారు. లేదంటే సర్కస్లో, జూలో వాటికి ఆహారం పెట్టేవారు, వాటిని అలవాటు చేసుకున్న వారు, వారికి ఏం భయం ఉండదు. సో కొన్ని రకాలైన జంతువులు లేదంటే కొన్ని రకాలైన పరిస్థితులు అలవాటు కాని వారికి లేదంటే మనకి కొంచెం భయంకరంగా అనిపించినా అలాంటి పరిస్థితులు కూడా చాలా సునాయాసంగా సాగేవాళ్ళు చాలామంది. చీకటి అంటే బహుశా మనలాంటి వారికి చిమ్మ చీకటి అంటే భయమే. కొండ ప్రాంతాల్లో ఉండేవారికి, అడవుల్లో ఉండే వాళ్ళకి I don't think they are afraid of darkness. వాళ్ళకి చీకటి అంటే బహుశా భయము. బాణాలంటే, యుద్ధాలంటే ఒకవేళ మనకి భయమేమో కానీ ఆల్రెడీ యుద్ధ రంగంలో నైపుణ్యత కలిగి యుద్ధాలు ఎప్పుడు చేసే వాళ్ళకి పెద్ద భయం. ఆర్మీలో ఉండే వాళ్ళకి యుద్ధాలంటే భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు already they are equipped and they are prepared, దాని కొరకు వారు సిద్ధపడి ఉంటారు. కానీ ప్రతి మనిషి భయపడేదంటూ ఏదైనా ఉందంటే ప్రతి మనిషి ఖచ్చితంగా మరణానికి భయపడతారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకు. రెండవదిగా మనిషి దేనికి భయపడతాడంటే క్షామానికి భయపడతాడండి, కరువుకి. ఎందుకంటే కరువు వచ్చిందంటే ఇంకా తినడానికి ఏమీ ఉండదు కాబట్టి. బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చదివినట్లయితే నయోమి యొక్క కుటుంబము వారు బెత్లెహేము ప్రాంతము నుండి మోయాబు ప్రాంతానికి వెళ్ళడానికి కూడా గల కారణం అది. రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు ఎలీమెలెకు, నయోమి, వారి ఇద్దరు కుమారులైన మహలోను, కిల్యోను, నలుగురు బెత్లెహేములో కరువు వచ్చింది.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా, యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
కరువు లేని చోటికి వెళ్ళిపోదాం. కరువు లేని చోట దేవుడున్నాడా లేదా? దేవుని ఆరాధించేవారు ఉన్నారా లేదా? దేవుని మందిరాలు ఉన్నాయా లేవా? అవేం అక్కర్లా, ఫుడ్ దొరికితే చాలు. ఎందుకంటే ఫుడ్ ఉంటే బ్రతుకుతాం.
చాలాసార్లు మనం కూడా దేవుని ప్రక్కన పెట్టేసి భౌతికపరమైనవి ఇవి ఉంటే చాలు మా సర్వైవల్కి, మంచి మెడికేషను ఉందా, లేదంటే మంచి హాస్పిటల్ ఉందా, మంచి ఫుడ్ తింటున్నామా లేదా, అవన్నీ ఓకే. కానీ దేవుని కృప లేకపోతే, దేవుడు ఆయుష్ ఇవ్వకపోతే ఎంత పర్ఫెక్ట్ కండిషన్స్లో ఉన్నా ఒక వ్యక్తి జీవితం సడన్గా ముగించబడిపోతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలీమెలెకు, నయోమి, తన ఇద్దరు కుమారులు మహలోను, కిల్యోను బెత్లెహేము ప్రాంతంలో కరువు వచ్చిందని మంచి ఆహారం తిని మంచిగా బ్రతుకుదామని ఎక్కడికి వెళ్ళిపోయారంటే మోయాబుకు, అన్య ప్రాంతానికి, అన్య ప్రదేశానికి. దేవుడు లేడు, ఫుడ్ ఉంది, పదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే నలుగురుగా వెళ్ళారు, నయోమి ఒక్కటే మిగిలిపోయిందండి. భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులను. అప్పుడు నయోమికి అర్థమై ఉంటుంది, కరువులో ఒకవేళ బక్క చిక్కిపోయిన అయినా ఇక్కడ సర్వైవ్ అయ్యే వారమేమో. ఫుల్గా కడుపు నిండా ఆహారం లేకపోయినా బెత్లెహేంలో మిగిలుంటే కరువులో ఎంతో కొంత ఆహారంతో we would have survived. కానీ ఆహారానికి ఆశించి క్షేమకరమైన పరిస్థితులు ఎక్కడో ఉన్నాయని దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళిపోయామే, ఈరోజు ప్రాణమే లేకుండా పోయిందే అని ఖచ్చితంగా నయోమి మోయాబుకు వెళ్ళిన తర్వాత తన జీవితంలో రిగ్రెట్ అయ్యి ఉంటుంది. కానీ ఇంకా పరిస్థితులు మారవుగా, తన ప్రాణాన్ని కోల్పోయిన భర్త కానీ ఇద్దరు కుమారులు కానీ తిరిగి రారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్న అద్భుతమైన వాగ్దానము 33వ కీర్తన 18వ వచనం, కరువులో వారిని సజీవులుగా కాపాడుట.
కాపాడుట.
కరువు వచ్చిందా నీ జీవితంలో? Maybe you are going through a famine in your life. Famine అంటే దేశంలోనే రాక్కర్లా, రాజమండ్రిలో రాక్కర్లా, కొన్నిసార్లు ఇంటిలో ఆర్థిక సంబంధమైన సమస్యల వలన, గడ్డు సమస్యల వలన ఒక కరువు లాంటి పరిస్థితి వస్తుందండి. చేతి నిండా ధనం లేకపోవడం, కడుపు నిండా ఆహారము తినలేని పరిస్థితి, ఏదన్నా చేయాలన్నా ముందుకు వెళ్ళాలన్నా డబ్బులు లేవండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కరువులో కూడా దేవుడు సజీవులుగా కాపాడేవాడు, పోషించేవాడు, నడిపించేవాడు, సంరక్షించేవాడు. 19వ వచనం, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో కరువు గుండా వెళ్తున్నావేమో, ఒకవేళ నీ ప్రాణానికి హాని చేయాలని కొంతమంది వ్యక్తులు లేదంటే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు హోప్లెస్గా ఉన్నాయేమో, నీవు నేను చేయాల్సింది ఒకటే, ఆయన కృప కొరకు కనిపెడితే, ఆయనపై మన దృష్టిని నిలిపితే, దేవుని ఆశ్రయిస్తే, దేవుని మీద ఆధారపడితే మన ప్రాణాన్ని మరణము నుండి తప్పించేవాడు. అంత మాత్రమే కాదు, కరువులో సజీవులుగా మరణం తప్పించగలిగిన దేవుడు ఒక్కడేనండి. హల్లెలూయా.